Ram Talk తిరిగి స్వాగతం. ఒక్కొక్కసారి నిజాలు నిష్ఠూరాలుగా ఉంటాయి. నిన్న మొన్న జరుగుతుంది Pawan Kalyan వర్సెస్ Raghurama Krishnam Raju. Pawan Kalyan భీమవరంలో పేకాటలు జోరుగా సాగుతున్నాయి, డిఎస్పి దానికి పూర్తిగా సహకారం ఇస్తున్నాడు, దీని మీద దర్యాప్తు చేయమని చెప్పి ఎస్పీ తోటి మాట్లాడటం జరిగింది. ఓకే, అంతవరకు ఇది మాట్లాడటమే కాదు, నివేదికను నాకేమని చెప్పాడు. అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇబ్బందికరం కాదు, అది వాస్తవం కాదు కదా. ఒక మంత్రి ఈ శాఖ రెండో మంత్రిత్వ శాఖ అధికారుల నుంచి నివేదిక తెప్పించుకునే అధికారం ఇంకో మంత్రిత్వ శాఖకు లేదు. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి పదవి వేరు, కానీ రాజ్యాంగబద్ధంగా చూసుకున్నప్పుడు ఆయన ఒక మంత్రిత్వ శాఖకు నిర్వహిస్తున్నాడు, మరి హోంమంత్రి ఇంకొకరు నిర్వహిస్తున్నారు. మనం నిజాన్ని నిజంగా మాట్లాడుకోవాలి. ఇంత మాత్రాన Pawan Kalyan వ్యతిరేకించినట్టు కాదు, ఎందుకంటే ఆయనకి మంచి అభిప్రాయాలు ఉన్నాయి, ఉన్నత ఆశయాలు ఉన్నాయి, దేశభక్తి ఉంది. దాని గురించి నేనే ఎన్నోసార్లు వీడియోలు చేశాను. కాబట్టి అభిమానం వేరు, మనసుకి నచ్చని ఏదైనా జరిగినప్పుడు నచ్చలేదని చెప్పటం వేరు. అది నేను ఇప్పుడు చేస్తాను. ఎందుకనంటే ఒకటి, ఇది రేపొద్దున ఇంకొక మంత్రిత్వ శాఖ వాళ్ళు చేస్తే ఇది డేంజరస్ ప్రెసిడెంట్. ఇది అలా నివేదిక కోరటం అనేది మాత్రం నా దృష్టిలో ముమ్మాటికి తప్పు. Pawan Kalyan అఫ్కోర్స్ వాళ్ళు డైరెక్ట్గా చెప్పలేకపోవచ్చు, హోమ్ మినిస్టర్ అనిత చెప్పలేదు, ఎందుకనంటే సెన్సిటివ్ సబ్జెక్ట్ ఇది, చెప్పటం అంత తేలిక కాదు. చంద్రబాబు నాయుడు గారు కూడా కొద్దిగా ఆలోచిస్తారు, ఎందుకనంటే అందరికి తెలిసిందే Pawan Kalyan విషయంలో అంత తొందరగా మాట్లాడాలంటే చిన్న విషయం కాదు. కానీ ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే దానికన్నా ముఖ్యంగా రఘురామకృష్ణరాజు స్పందించటం. ఆయనే ఎందుకు స్పందించాడు? కారణం ఉంది ఇక్కడ. ఆయన డిప్యూటీ స్పీకర్ కావచ్చు, Pawan Kalyan తో మంచి రిలేషన్స్ కూడా ఉన్నాయి, ఆయన పొగుడుతూ ఉంటాడు ఎప్పుడు. కానీ అంతకన్నా ముఖ్యం ఏంటంటే ఆయన ఓటర్ బేసు భీమవరమే. ఉండి నియోజకవర్గం అయినా కూడా ఉండి భీమవరం చుట్టుపక్కల ఇదంతా రాజు సామాజిక వర్గం ప్రధానంగా కేంద్రీకృతమైనటువంటి ప్లేస్ భీమవరం. అది కోడి పందాలు కావచ్చు, పేకాట్లు కావచ్చు. సంక్రాంతి కోడి పందాలు కూడా అటువంటిదే. సుప్రీంకోర్టే దాని మీద ఇది చేసినా కూడా ఎవరు ఆపలేకపోయారు. పేకాట కూడా ఆల్మోస్ట్ ఇంటి ఆటలాగా మారిపోయింది అది. ముఖ్యంగా రాజు సామాజిక వర్గం కుటుంబాల్లో మాత్రం వాళ్ళు పేకాట్లు మామూలు, ఇది ఎప్పుడు ఇవాళ వస్తున్నటువంటి దశాబ్దాల తరబడి వస్తున్నటువంటిది.
అందుకని ఆయన మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ సామాజిక వర్గాన్ని ఎవరు వదులుకోరండి. అదే నేను కూడా మొన్న చెప్పింది Pawan Kalyan విషయంలో కందుకూరు ఘటనలో స్పందించడం అయితే చేసి ఉండాల్సింది. రెచ్చగొట్టే పద్ధతిలో మాట్లాడాల్సిన పని లేదు, కానీ స్పందించాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు ఇది కూడా అటువంటిదే. Raghurama Krishnam Raju నిజం చెప్పాలంటే మాట్లాడిందంటే తప్పు లేదండి ఆయన మాట్లాడింది. ఇప్పుడు మనం విడిగా మాట్లాడుకుంటే, ఒకరికొకరు మాట్లాడుకుంటే ఎవరైనా మాట్లాడుకుంటారు. ఆంధ్రాలో పేకాట అనేది ప్రతి ఇంట్లో 13 ముక్కలాట, రమ్మి అంటారు. అది కామన్, వెరీ కామన్. మేబీ డబ్బులతో అందరూ ఆడకపోవచ్చు, కొంతమంది డబ్బులు పెట్టి ఆడినా అది ఒక స్థాయి దాటినంత వరకు పర్వాలేదు. మరి నాకు విషయం ఏంటో తెలియదు పూర్తిగా. ఇది ఒక్కటైనా ఇంకేమన్నా డిఎస్పి మీద ఇవి ఉన్నాయా అంటే ఎవరైనా చెప్పలేమండి. నాకు అది Pawan Kalyan గారు తెలిసి ఉండాలి ఏంటి మిగతా ఏమన్నా ఉంటే. కానీ మనకు వార్తల్లో వస్తుంది ఏంటంటే పేకాట మీద ప్రముఖంగా రావటం అంత కరెక్ట్ కాదేమో, అతిగా స్పందించాడేమో అనేది అనిపిస్తూ ఉంది. మీరు అనొచ్చు పేకాట తప్పు కదా అని. మోరల్ పోలీసింగ్ అనేది ఒక స్థాయికి మించి ఉండకూడదండి. మరి అట్లయితే ప్రభుత్వమే మద్యపానాన్ని వేలం వేసి అమ్ముతా ఉంది కదా ప్రజలకి. కాబట్టి ఇవి ఒక స్థాయికి మించి మనం చూసి చూడనట్టు ఉండాలి తప్పితే ఇది కామన్ థింగ్, ఎవరినైనా అడగండి. అఫ్కోర్స్ Pawan Kalyan ఏంటంటే ఆయన ఒక సెలబ్రిటీ. ఒక్కొక్కసారి గ్రౌండ్ లెవెల్ సిచ్యువేషన్ కన్నా కూడా ఎలిటిస్ట్గా మాట్లాడినట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకనంటే గ్రౌండ్ లెవెల్లో చూసినప్పుడు పేకాట అనేది పర్టికులర్గా ఆ ఏరియాలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కల్చర్ ఉంటుందండి. ఒక చోట ఎడ్ల పోటీ ఉంటుంది, ఒక చోట కోడి పందాల పోటీ ఉంటుంది, ఇంకొక చోట ఇంకొకటి ఉంటుంది. ఇవన్నీ కామన్ విలేజెస్లో. అది బేసికల్లీ విలేజ్ ఓరియంటెడ్ కల్చర్. అది ఇంకా అక్కడి నుంచి బయట పడలే ఆ ప్రాంతాలు. సో దానికి పడాలంటే ఏం చేయాలి? వాళ్ళ మీద బలవంతంగా దాన్ని ఆపలేవు, వాళ్ళని డైవర్ట్ చేయగలగాల. డైవర్ట్ చేయటం అంటే ఏంటి? క్రీడ, ప్రతి ఊళ్ళో క్రీడా మైదానాలు కట్టి క్రీడల్ని ప్రోత్సహించి వాళ్ళు లేకపోతే సంగీతాలు, క్రీడలు, ఇట్లా వేరే యాక్టివిటీస్లోకి యావగేషను అలా క్రియేట్ చేసిన రోజే ఇది పూర్తిగా తగ్గుతుంది. లేకపోతే we can't stop it. కేవలం దీన్ని ఆపండి అంటే అంత ఇదేమైనా డ్రగ్స్ కాదు, ఇంకొకటి కాదు. కాబట్టి దీనికి ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన అంతగా స్పందించిపోయి వేరే శాఖకి అధికారికి ఫోన్ చేసి నాకే రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పటం అయితే మాత్రం సరికాదుగాక సరికాదు ఎటువంటి పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఇంకో మంత్రి రేపొద్దున ఇంకొక శాఖను అడిగే అవకాశం ఉంటుంది. It is a dangerous precedent. ఎవరు చేసినా తప్పే.
Pawan Kalyan నేను అందుకని చాలామంది అడుగుతుంటే చెప్తుంటారు, మీరు మోడీ భక్తులు కదా అని కింద కామెంట్స్ పెడతారు. మా మిత్రులు చాలామంది అడుగుతుంటారు. ఎటువంటి పరిస్థితుల్లో నేను భక్తుణ్ణి కాదు అని చెప్తా, అభిమాని అని చెప్తా. ఎందుకంటే మోడీ తప్పు చేసినప్పుడు తప్పు అని చెప్తాం, భక్తులు అట్లా చెప్పలేరు. Pawan Kalyan విషయంలో కూడా అదే. ఎందుకంటే ఆవేశం చాలా తగ్గిపోయింది, మెచ్యూర్డ్గా ప్రవర్తిస్తున్నాడు. ఆయన శాఖలు ఆయన అద్భుతంగా చేస్తున్నాడు. నిన్ననే వీడియో చేశాను జలజీవన్ మిషన్ మీద, అద్భుతంగా చేస్తున్నాడు, అసలు రోల్ మోడల్గా ఉంది ఆయన శాఖలో. నాకేమీ అటువంటి విషయాల్లో సెకండ్ థాట్ లేదు. కానీ ఇంకొక మంత్రిత్వ శాఖ అధికారికి ఫోన్ చేయటం వరకు కూడా ఓకే. ఆయన ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన ఫోన్ చేస్తే ప్రతి వాళ్ళు ఖచ్చితంగా దాన్ని స్వీకరిస్తారు ఆ సలహాలు. అయితే నివేదిక అడగటం అనేది మాత్రం వాస్తవం, అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఏం చేయాలంటే హోమ్ మినిస్టర్కి ఫోన్ చేసి ఇది జరుగుతూ ఉంది, నా నోటీస్కి వచ్చింది, మీరు జాగ్రత్తగా ఇది చేసుకోండి అని చెప్పండి. అట్లనే ఆవిడ ఆయన మాట్లాడుకునే టైంలో దాని మీద ఏం చర్యలు తీసుకుందో ఆవిడకి ఆయన చెప్పటంలో పద్ధతి ఉంటుంది. అంతేగాని నివేదిక మాత్రం తను తెప్పించుకోవటం అనేది మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా పద్ధతి కాదు. ఇది హెనుంచైనా సరే Pawan Kalyan జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇంకొక వైపు ఇది రాజ్యాంగ వ్యతిరేక శక్తి కింద ఎవరైనా బ్రాండ్ చేసే అవకాశం కూడా ఉంది. ఆయనకి లేని పవర్ను ఆయన తీసుకొని మాట్లాడినట్టుగా ఉంటుంది. సో అది సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేస్తే ఆయన మంచిదనిపిస్తుంది. కాబట్టి వేరే ఉద్దేశం ఏం కాదు, కానీ ఆయన Pawan Kalyan ఇవాళ మరి రోల్ మోడల్గా ఉన్నాడు చాలామందికి. నాకు కూడా చాలా విషయాలు ఆయన శాఖలో జలజీవన్ మిషన్ కానీ, గ్రామీణాభివృద్ధి కానీ, అడవికి తల్లిబాట కానీ అద్భుతంగా చేస్తున్నాడు ఇవాళ. అటువంటిది ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా చూసుకుంటే మంచిదని నాకు అనిపిస్తుంది. Raghurama Krishnam Raju కూడా డిఎస్పి మీద అనవసరం, ఆయన పేకాట వరకు మాట్లాడటం కరెక్ట్గా ఉంది. ఎందుకంటే ఆ సామాజిక వర్గానికి సంబంధించింది, రెండోది గ్రౌండ్ లెవెల్లో ఎవరిని అడిగినా చెప్తారు. కానీ డిఎస్పికి సర్టిఫికెట్ వాటిని అవాయిడ్ చేయాలి. ఆయన డిప్యూటీ స్పీకరు ఒక ఉప ముఖ్యమంత్రి లెవెల్లో ఆయన మాట్లాడినప్పుడు అది తర్వాత ఆయనతోటి వ్యక్తిగతంగా మాట్లాడుకోవచ్చు. కానీ ఆయన ఓపెన్గా రఘురామకృష్ణరాజు దాన్ని కాంట్రడిక్టరీ చేస్తా సర్టిఫికేట్ ఇవ్వటం అనేది కూడా అంత కరెక్ట్ అయినటువంటి పద్ధతి అయితే మాత్రం కాదు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.